యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండో వాక్యములో ఏముందంటే, మీరు శోధనకు నిలిచిన వారై. దేనికి నిలవాలి? చెల్లి చెల్లి దేనికి నిలవాలి? హల్లెలూయా. దేనికి నిలబడాలి? దేవుడు లేప లేపిన తర్వాత దేనికి నిలబడాలి? శోధనలో పడిపోవద్దు, శోధనలో నిలవాలి. శోధన రెండు రకాలు, శోధన రెండు రకాలు గమనించాలి మీరు. శోధన రెండు రకాలు. ఇప్పుడు ప్రతిరోజు ఆ పండును చూసి, ప్రతిరోజు ఆ పండును చూసి పరిశుద్ధురాలైన అవ్వ శోధించబడుతుంది. నిలబడ నిలబడింది చాలా కాలం, చాలా కాలం నిలబడింది. కానీ ఒక రోజున పండు తిని పడిపోయింది. జాగ్రత్తగానండి, శోధనకు పడిపోయింది. సంసోన్ సంసోన్ ఆ అమ్మాయిని డైలీ చూసేవాడు, ఫిలిష్తీయుల అమ్మాయిని. చాలా కాలం నిగ్రహం చేసుకొని ఉండగలిగాడు. ఆ అమ్మాయి గుడ్లు చాలా లావు గుడ్లు, చాలా దొంగ చూపు చూసింది ఆ అమ్మాయి. అర్థమవుతుందా? స్ట్రైట్గా చూడదు, ఒక రకమైన చూపు చూసింది. ఆ చూపులకి ఒక రోజును మామూలుగా చూసేవాడు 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 ఒక రోజున కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు, దెబ్బకు పడిపోయాడు. ఏ పురుషుడు కూడా తన భార్య కళ్ళల్లోకి తప్ప ఏ స్త్రీ కళ్ళల్లోకి కరెక్ట్గా ఇలా చూడకూడదు. సంసోను దెలీలా వైపు చూసిన చూపు వేరు, ఫిలిష్తీయుల అమ్మాయి వైపు చూపిన చూపు వేరు. శోధనకు నిలబడడం అంటే పాపములో పడిపోకుండా నిలబడడం, ధనానికి లోబడకుండా నిలబడడం. మరొక శోధన ఏమిటంటే శ్రమలకి నిలబడడం, నిందలు వచ్చినప్పుడు నిలబడడం, కష్టాలు వచ్చినప్పుడు నిలబడడం, వ్యాధులు వచ్చినప్పుడు దేవుని కొరకు నిలబడడం, లోకమంతా ఒకటైనా క్రీస్తు కొరకు సాక్షిగా నిలబడడం. మీకు అర్థమైందా? లోకమంతా ఒకటవనే క్రీస్తు కొరకు నిలబడడం. శోధనలో నిలబడ్డాడు. స్తోత్రం చెప్పు. నువ్వు నిలబడుతున్నావా? శోధనలో పడిపోతున్నావా? విశ్వాసమందు విశ్వాసమందు నిలకడగా ఉండమని కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వాక్యములో ఉంటది. విశ్వాసములో నిలబడాలి, పడిపోకూడదు. విశ్వాసములో నిలబడాలి, విశ్వాసములో నిలబడాలి. నీ విశ్వాసానికి పరీక్షలు వస్తాయి. టెన్త్ క్లాస్ పరీక్షలు వచ్చినట్టు, డిగ్రీ పరీక్షలు వచ్చినట్టు, చదువుకునే బిడ్డలకి పరీక్షలు వచ్చినట్లు నీ నీ విశ్వాసానికి కూడా పరీక్షలు వస్తాయి. అప్పుడు ఆ పరీక్షలో నిలబడాలా. నీ దేవుడు ఏమయ్యాడు? నీ దేవుడు నీకేం చేశాడు? ఎందుకు ఇన్ని కష్టాలు నీకు? ఎందుకు ఇన్ని ఇన్ని అవమానాలు?
నీ పిల్లలు సెటిల్ అయ్యారా? నీ పిల్లల బ్రతుకులేంటి? ఇంత ప్రార్థన చేస్తున్నావు, పిల్లల జీవితాలు ఏంటి? ఇంత ప్రార్థన చేస్తున్నావు, మీ ఆయన ఎందుకు మారలేదు? నీ భార్య సంగతి ఏమిటి? నీ వ్యాపారంలో లాస్ ఎందుకు వచ్చింది? ఇలా నిందించేవారు ఉంటారు. దేవుడు అంటాడు, నువ్వు విశ్వాసముందు స్థిరముగా నిలిచివానిని ఎదిరించమంటాడు. స్తోత్రం చెప్పాలి. విశ్వాసములో పడిపోవద్దు. దేవుడు నాకేం చేశాడు అనొద్దు. విశ్వాసములో నిలబడినప్పుడు, విశ్వాసములో నిలబడినప్పుడు నువ్వు గొప్ప కార్యాలు చూస్తావు. రమారమి రమారమి తొంభై తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో విశ్వాసముందు బలహీనుడు కాక ఆ విశ్వాసముతో దేవుణ్ణి చూసినప్పుడు ఆ విశ్వాసము వలన అబ్రహాము బలము పొందెను. మీరు విశ్వాసముతో, బలమైన విశ్వాసంతో కలల కనండి మంచి భవిష్యత్తును గురించి. ఏమంటారు? ఎంతమంది మీ విశ్వాసంతో కలలు కంటారు? మంచి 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 కలలు కంటారు. హల్లెలూయా. మంచి మంచి కలలు ఎప్పుడు కంటారు? విశ్వాసం ఉన్నప్పుడు కలలు కంటారు. పొద్దున్నే లేచి అంటాడు, నా పన నిలబడింది, మీ పనులు వంగిపోయినాయి, నాకు నమస్కరిస్తున్నాయి అన్నాడు. కలగన్నాడు. నా నక్షత్రం, నా యొక్క నక్షత్రానికి సూర్య చంద్ర నక్షత్రాలు నాకు నమస్కారం చేస్తున్నాయి. కలగన్నాడు. పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. కల కనడం నేర్చుకో. హల్లెలూయా. ఓ నా శత్రువా, నేను కింద పడినను పైకి నా దేవుడు లేపుతాడు. నా కుటుంబాన్ని దేవుడు లేపుతాడు. నా వ్యాపారాన్ని మళ్ళీ లేపుతాడు. విశ్వాసమందు నిలబడండి, విశ్వాసమందు నిలబడండి, బ్రద్దలైన సందులో నిలబడండి. స్తోత్రం చెప్పగలరా? యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండు ముప్పైలో ఏముంటుందంటే, బ్రద్దలైన సందులో ఎవడు నిలుచునా అని చూస్తున్నాడు. బ్రద్దలైన సందు అంటే శ్రమ, కష్టం, బాణాలు. బ్రద్దలైన సందులో నిలబడినట్టు ప్రాకారపు సందులో ఎవడు నిలబడతాడో వాణ్ణే టార్గెట్ చేస్తాడు శత్రువు. నువ్వు ఆత్మల రక్షణ కొరకు నిలబడాలి, పరిచర్య కొరకు నిలబడాలి. అర్థమవుతుందా? దేవుని పని చేయడానికి నిలబడితే దేవుడు నిన్ను దీవిస్తాడు, ఖచ్చితంగా దీవిస్తాడు. ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను నేను. ఆడు లేచాడు, రెండు, నిలిచాడా పడిపోయాడా? హల్లెలూయా. నిలిచినోడిని తొక్కుతారా, నిలబడ్డోడిని తొక్కుతారా? అదే నిలబడ్డోడిని తొక్కుతారా, పడిపోయినోడిని తొక్కుతారా? తొక్కిసలాటలు ఎవడం తొక్కుతారు? తొక్కితే గుడ్లెళ్ళు వస్తాయా లేవా? నిలబడుండు, ఎవడు తొక్కలేడు నిన్ను.
పడ్డావో ప్రతి ఒక్కడు దొక్కుతాడు. మీకు అర్థమవుతుందా? పడిపోతే ప్రతి ఒక్కడు నిన్ను అనగదొక్కేస్తాడు. నువ్వు నిలబడుండు సింగిల్గానైనా, దేవుడు నిన్ను ఏదో ఒక రోజున పైకి లేవనెత్తుతాడు. నువ్వు పడిపోవద్దు. పడేయటానికి సాతానుగాడు రకరకాలుగా ప్రయత్నం చేస్తాడు నీ వైపు. పడేయటం అంటే తెలుసా? నేను మామూలు మనిషిలాగా మాట్లాడినా ఒక్క మాట ఒక్క మాట ఛాన్స్ ఇస్తారా? మాట్లాడొచ్చా? ఈ యవనస్తులు ఎదవలు మాట్లాడుకునే మాటలు ఏమిటంటే, దాన్ని పడేసాను రా అంటాడు. చూసారా? విన్నారా మీరు? దాన్ని పడేశాను రా అంటాడు. అంటే రెండు కాళ్ళు పట్టుకొని పడేశాడా? అంటే మొన్నటిదాకా హలో I love you అంటే చెప్పు తెగిద్ది అనేది ఇప్పుడు నవ్వడం ప్రారంభించింది. ఆడు ప్రేమను యాక్సెప్ట్ చేసింది, I love you తిరిగి చెప్పేసింది. వెంటనే ఫ్రెండ్స్ దగ్గరికి ఏమంటాడు? ఈడెళ్ళి పడేశానంటాడు. చూసారా ఇప్పుడు ఎంతమంది పడిపోయి ఉన్నారో? పడిపోయా నిల్చున్నావా? నువ్వు ఉక్కు మనిషిలాగా ఉండాలా, ఉక్కు మనిషిలాగా ఉండాలి. ఆ విషయంలో స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. రెండు చేతులే చెప్పు.